News arrival seven ఛానల్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
దొనకొండ అడ్డ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి విజయఆంజనేయ స్వామి దేవాలయం నందు గురువారం అనగా రేపు పద్దెనిమిదవ తిరునాళ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క తిరునాళ్ళకి ఉదయం ఐదు గంటలకి స్వామివారి అభిషేకములు, అలాగే ఆకుపూజ, పొంగళ్ళు నిర్వహించబడును. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటలకి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఏడు గంటలకి సభలు, పాట కచేరీలు, అలాగే కోలాటం నిర్వహించబడుతుంది. స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా రేపు నిర్వహించేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొనవలసిందిగా ఆలయ ధర్మకర్తగా మరి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే అందరూ భక్తులు రాగలరని, ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొంది పొందగలరని భక్తులకు తెలియజేస్తున్నాము. ఆపు.